హాయ్ అందరికీ మన technicalvknowdam channel తరపున స్వాగతం, సుస్వాగతం. తమ్నేల్ చూసింటారు, సదరం అప్డేట్. ఈ సదరం అప్డేట్స్ గురించి ఒక కొత్త న్యూస్ వచ్చింది, దాన్ని తెలియజేయడానికి నేను మీ ముందుకు వచ్చాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోని కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా పది మందికి మేలు జరుగుతుంది. ఇక అప్డేట్లోకి వెళ్దాం రండి. అసలు ఈ సదరం సర్టిఫికేట్, ఈ వికలాంగ సర్టిఫి సర్టిఫికేట్ అనేది, ఈ సదరం సర్టిఫికేట్ అనేది వికలాంగులకు ఇచ్చేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ముఖ్యమైనటువంటి పత్రం అన్నమాట. ఇది ఈ వికలాంగులకు అందరితో పాటు సమానంగా వాళ్ళు కూడా అన్ని హక్కులు పొందాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కల్పించేటువంటి ఒక ముఖ్యమైనటువంటి పత్రమే ఈ సదరం సర్టిఫికేట్. ఈ సదరం సర్టిఫికేట్ని దగ్గరదాపు ఒక ఆరు రకాల అంగవైకల్యాలకు సంబంధించి ఇస్తారన్నమాట. ఆల్రెడీ గతంలో చాలామందికి ఈ ఫేక్ సదరం అంగవైకల్యానికి సంబంధించినటువంటి సర్టిఫికెట్లు ఇవ్వడం మూలంగా చాలామందికి పరిశీలన చేసి ఆ తర్వాత లక్ష ఎనిమిది ఎనిమిది వందల మందిని అనర్హులుగా కూడా ప్రకటించి అర్హులైనటువంటి వాళ్లకు ఈ నెల ఇరవై ఐదో తేదీన వార్డు గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ సదరం సర్టిఫికెట్లని వైద్యుల ద్వారా తనిఖీ చేయించినటువంటి ఈ సదరం సర్టిఫికెట్లను ఉచితంగా ఇవ్వడానికి ప్రభుత్వం అప్డేట్ ఇచ్చిందనమాట. ఈ నెల ఇరవై ఐదో తేదీ ఈ నెల జూలై ఇరవై ఐదో తేదీ నుండి గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ సదరం సర్టిఫికెట్ని ఎవరైతే అర్హులున్నారో తనిఖీ చే ఎవరైతే ఈ సదరం సర్టిఫికెట్కి ఎంపిక కాబడి అదేవిధంగా చెక్కింగ్ చేయించుకున్న వాళ్ళకు ఈ సదరం సర్టిఫికేట్ ఇవ్వడానికి ప్రభుత్వం సూచించిందనమాట. ఈ సదరం సర్టిఫికేట్ సంబంధించి ఆరు రకాల వైకల్యాలు అవి ఏంటివి అని అనేది ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా కానీ ఈ సదరం సర్టిఫికేట్ గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లో వీడియోలు చూసి అప్లై చేసుకునే వాళ్ళు అప్లై చేసుకోవచ్చును. ఈ సదరం సర్టిఫికేట్కి సంబంధించి కంపల్సరీ నలభై శాతం ఉండాలన్నమాట. నలభై శాతం ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ సదరం సర్టిఫికేట్ ఇస్తారు. అలాగని ముప్పై శాతం ఇరవై శాతం ఉన్న వాళ్ళకు కూడా ఇస్తారు. కాకపోతే వాళ్ళకు సర్టిఫికేట్ మీద రీఅసెస్మెంట్ is recommended అని ఉంటుందన్నమాట. వాళ్ళకి ఇచ్చేటటువంటి సదరం సర్టిఫికేట్లో రీఅసెస్మెంట్ is recommended. Recommended అంటే మీకు మళ్ళీ ఎప్పుడైనా కానీ తనిఖీ చేసే అవకాశం ఉంటుంది.
అని. ఒకవేళ ఇంకా ఎక్కువగా అంగవైకల్యం ఎక్కువ అయిందనుకోండి, అటువంటప్పుడు వాళ్ళకు మళ్ళీ తనిఖీ చేసేదానికి అవకాశం ఉంది, మళ్ళీ వాళ్ళకు చెకింగ్ చేసి కూడా ఇస్తారనమాట. అదే కనుక రీఅసెస్మెంట్ is not recommended అని కనుక ఉండిందంటే మీ సదరం సర్టిఫికెట్లో ఇక మీదట మీకు ఎప్పటికీ తనిఖీ చేసే పరిస్థితే ఉండదన్నమాట. ఎందుకంటే మీకు అటువంటి అంగవైకల్యం ఉంటుందన్నమాట. అది లైఫ్లో ఇంకా ఎప్పటికీ పోదన్నమాట. అది అటువంటి అంగవైకల్యం ఉన్నప్పుడే not recommended అని ఉంటుంది సర్టిఫికెట్ మీద. వాళ్ళకు కంపల్సరీ ఆరు వేల రూపాయల పెన్షన్ నుంచి పదహైదు వేల రూపాయల పెన్షన్ లోపల వాళ్ళకు వస్తుందన్నమాట. అది ఎంత శాతం, నలభై శాతం ఉందా, అరవై శాతం ఉందా, ఎనభై శాతం ఉందా, ఎనభై ఐదు శాతం ఉందా, తొంభై శాతం ఉందా అని దాన్ని అనుసరించి వాళ్ళకు పెన్షన్ ఆరు వేలు కానివ్వండి, పదహైదు వేలు కానీ లోపల ఇస్తారనమాట కంపల్సరీ. అందువల్ల ఈ sadarem certificate reassessment is not recommended అని ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోండి. ఆల్రెడీ గతంలో ఈ నెల జూలై ఐదో తేదీన స్లాట్ బుకింగ్ జరిగింది. మళ్ళీ ఒక రెండు మూడు నెలల్లో మళ్ళీ అవకాశం వస్తుంది. వచ్చినప్పుడు ఇంకా ఎవరైనా కానీ ఇప్పుడు మన వీడియోని చూసి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఆ స్లాట్ బుకింగ్ డేట్ ఇచ్చినప్పుడు మీరు బుకింగ్ చేసుకొని మీరు చెకింగ్కి వెళ్ళొచ్చు అనమాట. వెళ్ళి ఆ తర్వాత మీకు సర్టిఫికేట్ ఇస్తే తీసుకొని మీరు అప్లై చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరెవరు ఈ నెల ఐదో తేదీన స్లాట్ బుకింగ్ చేసుకొని వాళ్ళకు సర్టిఫికెట్ అర్హత పొంది ఉంటారో అటువంటి వాళ్ళందరూ కంపల్సరీ ఈ నెల ఇరవై ఐదో తేదీ వాళ్ళ వాళ్ళ గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ సదరం సర్టిఫికెట్ ఇస్తారు, తీసుకోవాలని నేను తెలియజేస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ నేను తెలియజేయాలనుకున్న విషయం. నేను చెప్పిన విషయం మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన వీడియోని కూడా లైక్ చేయండి. ఇంతవరకు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.